హాయ్ అండి, welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయేది టిఫిన్. ఇది Mysore bajji అందరికీ తెలుసు కదా, కానీ అందరు ఇంట్లో చేసుకోరు, ఎక్కువ బయట తెచ్చుకుంటా ఉంటారు. కానీ ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవచ్చు హోటల్ స్టైల్లో మనం ఇప్పుడు చూసి కొన్ని టిప్స్తో తెలుసుకుందాం, ఓకేనా? దీనికి ఇది చేయడం కోసం మనం తీసుకుంటుంది ఫస్ట్ మైదా తీసుకుంటాము. మైదాతో చేస్తాము, కానీ లేదు మైదా వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ మనం హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి మైదాతోనే చేసుకుంటున్నాం. దానికోసం ఫస్ట్ మనం చూడండి పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు ఇది హాఫ్ కప్ ఉంది కదా, ఈ హాఫ్ కప్ పెరుగు తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్ పెరుగులో మనకి సోడా పొడి ఉంది కదా, సోడా పొడి తెలుసు కదా, సోడా పొడి ఎక్కువ పడుతుంది దీనికి. ఒక కంప్లీట్ స్పూన్ ఉంటుంది, ఒక ఫుల్ స్పూను వేసుకున్నాను. దీన్ని ఫస్ట్ మనం ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇది సోడా పొడి వేయడం వల్ల బబుల్స్ వస్తున్నాయి కదా, దీనివల్లనే మనకి బజ్జీ అనేది మంచిగా టేస్టీగా వస్తుంది. మనం ఈ హోటల్లో ఎలా చేసుకుంటాం అలా వస్తుంది అనమాట, ఎయిర్ గ్యాప్స్ వల్ల. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసుకుని మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. బాగా ఇట్లా క్రీమీగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మైదా పిండి తీసుకున్నాం కదా, ఈ మైదా పిండి కొలత ఏంటంటే ఈ పెద్ద కప్, ఇది 1 కప్ ఉంది కదా, ఈ 1 కప్తో 2 కప్స్ తీసుకున్నాను అనమాట. అది ఇందులో మొత్తం వేసేసుకుందాం. ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇది పెరుగు వాటర్ ఉన్నాయి కదా, అవి మనం ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం చూసుకొని వేసుకోవాలి. వాటర్ అన్నీ ఒకేసారి వేసుకోకుండా పెరుగు ఉంది కదా, ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా వేసుకొని కలుపుకున్నాం కదా, వాటర్ అంతా ఇట్లా వేసుకొని ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి, ఇట్లా సాగాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని చూడండి ఇట్లా సాగేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక బీటింగ్ చేయాలన్నమాట. ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా కొట్టాలి పిండి మొత్తం. ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా పైనుంచి కింద వరకు ఇలా కొట్టడం వల్ల పిండి బాగా కలుస్తుంది మనకి. ఒక 5 నిమిషాలనే ఇలా కొట్టుకోవాలి, లేదంటే మనకి బజ్జీలు సరిగా రావు. చూడండి, ఇప్పుడు ఇట్లా ఒక 5 నిమిషాలు బీట్ చేసుకున్న తర్వాత ఇట్లా బాగా కొట్టాలి. ఎంత బాగా మనం దీన్ని బీట్ చేసుకుంటామో అంత బాగా వస్తాయి బజ్జీలు. చూడండి, ఇట్లా వచ్చేసింది కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ కొంచెం సన్నగా కట్ చేసిన కరివేపాకు, అందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీరు పచ్చిమిరపకాయలు ఇలా వద్దు అనుకుంటే మిక్సీ వేసుకోవచ్చు. ఇది చిన్నవే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా వేసుకుని ఇది కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా బీట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం బాగా బీట్ చేసేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాము, ఏమేమి చూపించాను. ఇప్పుడు ఇది ఒక అరగంట కానీ గంట కానీ మీ టైంని బట్టి, టైం ఉంటే 2 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. టైంని బట్టి గంట నుంచి అరగంట మధ్యలో, గంట అరగంటకు మాత్రం కంపల్సరీ నానాలన్నమాట. లేకపోతే మనకి బజ్జీలు ఆ హోటల్ స్టైల్లో కానీ అసలు పొంగేలా ఏమీ రావు. కొంచెం సోడా పొడి ఎక్కువ వేసుకోవాలి, పిండిని బాగా బీట్ చేసుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకుని చేసుకోండి. అవే టిప్స్. అవి చేస్తే కనుక ఖచ్చితంగా హోటల్ స్టైల్ ఎలా ఉంటాయో అలానే వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనం అరగంట నుంచి గంట వరకు నానబెట్టేసుకుందాం. ఓకేనా? ఒక ప్లేట్ పెట్టుకొని నానబెట్టుకోండి. తడి క్లాత్ ఉంటే క్లాత్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మనం పిండికి మూత పెట్టి పెట్టుకున్నాం కదా, ఒక 1 అవర్ అయింది. 1 అవర్ తర్వాత చూడండి పిండి అట్లా కొంచెం పైకి వచ్చింది కదా, ఇందాక తక్కువ ఉంది కదా పిండి, ఇట్లా బాగా నానాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనం మొత్తం కలపకుండా ఒక సైడ్ నుంచి తీసుకొని మనం బజ్జీలు వేసేసుకుందాం. బజ్జీలు వేయడానికి నేను ముందే ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కింది అనమాట. ఇప్పుడు ఈ పిండిని మనం ఒకసారి ఈ సైడ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఒకసారి ఇలా వేసి చూసుకుంటే మనకు తెలుస్తుంది అయిందా అని. చూడండి, అయింది కదా ఆయిల్. ఇప్పుడు మనం కొంచెం తడి చేసుకొని కొద్దిగా చేతిని ఇట్లా తడి చేసుకోవాలన్నమాట. తడి చేసుకొని సైడ్ నుంచి ఇట్లా పిండిని సైడ్ నుంచి మాత్రమే తీసుకొని దీన్ని ఎలా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా పట్టుకున్నాం కదా పిండి, ఇట్లా రౌండ్గా దించితే వచ్చేస్తుంది అనమాట. సైడ్ నుంచి మాత్రమే పిండిని తీసుకోవాలి, అట్లా వేసుకోవాలి స్లోగా. చూడండి, ఎలా వేసుకున్నా కానీ మనకి రౌండ్ షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మనం దీంట్లో సోడా పొడి ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకనే బజ్జీలు బాగా పొంగుతాయి. సోడా పొడి ఎక్కువ ఉండాలి దీనికి మాత్రం. ఎన్ని బజ్జీలు పడతాయో అన్ని వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటే మనం హోటల్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు ప్రతిసారి, ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు హెల్త్ కాన్షియస్, ఇప్పుడు ఒక్కసారైనా మైదా ఎందుకు తినాలనుకుంటే గోధుమ పిండితోనే చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను డీప్ ఫ్రైస్కి. కోకోనట్ ఆయిల్ దీనికి వాడమన్నమాట. ఎప్పుడో ఒకసారే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, రెగ్యులర్గా అయితే వాడమన్నమాట. ఇవి నేను చిన్న పగ్గిచ్చి పెట్టుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం. వేసిన తర్వాత నేను ఒక్కసారి ఇట్లా టర్న్ చేసేసుకుందాం.
ఇట్లా కలుపుకుంటే మొత్తం బాగా వేగుతాయి అన్నమాట లోపలంతా. చూడండి, అయిపోయింది కదా, బజ్జీలు కలర్ మారిపోయి ఇంక ఇవి తీసేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇవి డిష్ అవుట్ చేసేసుకుందాం. చూడండి, బజ్జీలు బాగున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా కాలుతున్నాయి అన్నమాట. ఓకేనా? బజ్జీని రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.